హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ శ్రీదివ్యాని. నేను ట్యుటోరియల్ చేసి చాలా నాళ్ళు అవుతుంది. ఈ వీడియోలో మనం granny square fanny pack or cross body bag ఎలా చేయాలో నేర్చుకుందాం. ఈ ప్రాజెక్ట్ని నేను త్రీ వీడియోస్లో చేద్దాం అనుకుంటున్నా, అంటే త్రీ పార్ట్స్ లాగా. ఫస్ట్ పార్ట్లో మనం ఈ గ్రానీ స్క్వేర్ ఎలా చేయాలనేది నేర్చుకుందాం. సెకండ్ పార్ట్లో మనం గ్రానీ స్క్వేర్స్ అన్నిటిని ఎలా అటాచ్ చేయాలి ఒక్కొక్కటి, అండ్ ఈ జిప్ అండ్ లైనింగ్ ఎలా వేయాలో చూద్దాం. థర్డ్ పార్ట్లో ఈ స్ట్రాప్ ఉంది కదా, ఇది యాక్చువల్లీ నేను వేరే బ్యాగ్ది వాడాను, బట్ దీని బదులు క్రోషే స్ట్రాప్ చేస్తే ఎలా ఉంటుందో, ఎలా చేయాలో అనేది థర్డ్ పార్ట్లో చూద్దాం. రైట్ now నా చేతిలో క్రోషే చేసిన స్ట్రాప్ లేదు, బట్ నేను థర్డ్ పార్ట్ పోస్ట్ చేసే కల్లా నేను స్ట్రాప్తో రెడీ ఉంటాను. సో ఈ ప్రాజెక్ట్కి ఉన్న బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఏంటంటే, ఇది నా బర్త్డేకి గిఫ్ట్గా చేసుకున్నాను. సో రేపు జర్నీ, రేపు బస్ ఎక్కి హైదరాబాద్ వెళ్ళాలి అనగా నేను ఈరోజు మధ్యాహ్నం నుండి నైట్ దాకా కూర్చొని ఇదే ప్రాజెక్ట్ ఇంక ఇదే పట్టుకున్నా, బ్యాగ్ కూడా ఏం సర్దుకోలేదు, అంతా ఈ ప్రాజెక్ట్ మీద పెట్టేసా టైం అంతా. ఏప్రిల్ మంత్ ఎండ్ నుంచి మే ఫస్ట్ వీక్ ఆ టైంలో అనమాట. మే సెకండ్ నా బర్త్డే, గుర్తుపెట్టుకోండి. చెప్పాను కదా మాది విజయవాడ అని. సో ఫుల్ వేడి వేడి, నేను ఫ్యాన్ కూడా వేయలేదు, రికార్డ్ చేస్తున్నాను కాబట్టి అని. సో అంత ఉడుకులో నేను క్రోషే చేయడం అనేది ఆల్రెడీ నేను ఆ క్లిప్స్ కూడా తీసి ఉంచాను, మీకు వీడియోలో మధ్య మధ్యలో వస్తూ ఉంటాయి చూడండి ఆనిముత్యాలు. సో మీరు ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే మీకు అట్లీస్ట్ అన్ని బేసిక్స్ వచ్చి ఉండాలి. సో మీరు అబ్సల్యూట్ బిగినర్ అయితే ఈ ప్రాజెక్ట్తో స్టార్ట్ చేయొద్దు. అంటే ఈ వీడియోలో ఈ గ్రానీ స్క్వేర్ ఒకటే చూపిస్తున్నా కాబట్టి గ్రానీ స్క్వేర్ దాకా మీరు చేయగలరు బిగినర్స్ అయితే. దీనికి కావాల్సింది మ్యాజిక్ రింగ్ ఎలా చేయాలి, అండ్ ఇక్కడ నేను అన్ని డబల్ క్రోషే స్టిచెస్ వాడాను. డబల్ క్రోషే ఎలా చేయాలి, స్లిప్ స్టిచ్ ఎలా చేయాలి తెలిస్తే చాలు, మ్యాక్సిమం ఈ ప్రాజెక్ట్ అయిపోతుంది సింగిల్ క్రోషే డబల్ క్రోషేతో. సో మీరు బిగినర్స్ అయితే ఫస్ట్ గ్రానీ స్క్వేర్స్ ఎలా చేయాలనేది నేర్చేసుకోండి. తర్వాత నెక్స్ట్ వీడియోలో ఆ నెక్స్ట్ వీడియోలో ఈ టోటల్ ప్రాజెక్ట్ ఎలా చేయాలనేది నేర్చుకోవచ్చు. సో నేను ఒక్కొక్క గ్రానీ స్క్వేర్ చేయడానికి హాఫ్ అన్ అవర్ పడుతుంది. అలాగా ఈ ప్రాజెక్ట్ కోసం వన్ టూ త్రీ, దీని వెనక ఇంకొకటి ఫోర్, ఈ టూ ఫోల్డ్ చేసాం కదా. సో అలాగా టోటల్ ఫోర్ గ్రానీ స్క్వేర్స్ చేయాలి. నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేసి ఆ తర్వాత లైనింగ్ యాక్చువల్లీ నాకు ముందు ఐడియా లేదు లైనింగ్ వేయాలి అని, నార్మల్గా చేసేద్దాం అనుకున్నా, ఎందుకంటే టైం చాలా తక్కువ ఉంది నాకు. అండ్ నేను అప్పటికప్పుడు అంటే డోస్ ఆఫ్ ప్రొడక్టివిటీ వచ్చేసి ఇంకా స్టార్ట్ చేసి చేస్తాను. యాక్చువల్లీ సజెషన్స్ వచ్చిన దాన్ని బట్టి నేను బకెట్ హ్యాట్ చేద్దాం అనుకున్నా, సమ్మర్ అండ్ అది మంచిగా యూజ్ అవుతుంది ప్రాజెక్ట్ అని. బట్ అది కుదరలేదు. నేను ఒక పాత టాప్ తీసుకొని దాన్ని కొంచెం సన్నగా కట్ చేసి టీ షర్ట్ యాన్ చేద్దాం అనుకున్నా అండ్ దాంతో బకెట్ హ్యాట్ చేద్దాం అనుకున్నా, బట్ అది పాసిబుల్ అవ్వలేదు. అయినా కూడా నేను ఇలా ట్రిప్కి వెళ్తున్నాను, బయటికి వెళ్ళినప్పుడు వచ్చే ఒక ఛాన్స్ కూడా ఎందుకు వదులుకోవడం అని అప్పటికప్పుడు ఆ ప్రొడక్టివ్ మాన్స్టర్ నన్ను ఆవహించింది. అప్పటికప్పుడు కూర్చొని ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ పట్టు ఉంటుంది అంతే మొత్తం ఈ ప్రాజెక్ట్ చేయడానికి. తీరా చూస్తే నేను అక్కడ ట్రిప్లో దిగిన ఫోటోలు ఏం లేవు, లైక్ చాలా తక్కువ దిగాను, అక్కడ ఎంజాయ్ చేయడమే సరిపోయింది నాకు. But we want moments like that, right? మనం ఎంజాయ్ చేయాలి. వర్క్ మీద ఆబ్వియస్లీ ఇప్పుడు ఇదే నా వర్క్ కదా, సో వర్క్ మీద అంత ఫోకస్ చేయకుండా నేను ఫుల్లీ ఎంజాయ్ చేశాను. But I have no regrets. Two to three months అయినా కూడా నేను ఈ ప్రాజెక్ట్కి తగ్గ వీడియోస్ అన్నీ దగ్గరే పెట్టుకొని వాటిని ఇప్పుడు మంచిగా ఎడిట్ చేసి మీకు ట్యూటోరియల్ పోస్ట్ చేస్తున్నా. So back to bucket hat. Bucket hat కూడా నేను గ్రానీ స్క్వేర్ని యూజ్ చేసి చేసి ప్రాజెక్ట్ ప్యాటర్న్ డిజైన్ చేసి మీకు ట్యూటోరియల్ రిలీజ్ చేద్దామని అనుకుంటున్నాను. అండ్ ఇది టు బీ రెడ్ అంటారు చూడండి, రీడింగ్ లిస్ట్, అలాగా నాకు టు బీ క్రోషేడ్ లిస్ట్లో ఉంది, టీబీసీ. ఓకే, మీకు ఇలానే నేను ఎక్కువగా మాట్లాడే వ్లాగ్ వీడియోస్ కావాలి అంటే కమెంట్ చేయండి. ఇంకా ఏమన్నా మంచి ఐడియాస్ ఉంటే కూడా కమెంట్ చేయండి, నేను చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఈ ఇయర్లో నేను I'm proud of this అని అనిపించిన ప్రాజెక్ట్ ఇది. నాకు చాలా అంటే చాలా నచ్చింది బ్యాగ్. అండ్ చాలామంది నేను పోస్ట్ చేశాక కూడా ట్యూటోరియల్ పెట్టండి అని అడిగారు. ఇప్పుడు ఈ వీడియో పక్కా వాళ్ళకి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో బాగా నచ్చితే పక్కా లైక్ చేయండి, అలానే కమెంట్ కూడా చేయండి. అండ్ ఇది మీకు ఎలా అనిపించింది, ఈజీగా అనిపించిందా, కొంచెం కష్టంగా అనిపించిందా, you can pick it up అని అనిపించిందా, అలాంటి ఏమన్నా కమెంట్స్ are feedback కానీ ఏదన్నా ఉంటే కూడా కమెంట్ చేయండి అప్పుడప్పుడు. మీలానే ఇంకా చాలామంది ఆర్ట్ ఎంతూజియాస్ట్కి నా అకౌంట్ రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాను. సో అగైన్ మనం ప్రాజెక్ట్లోకి వెళ్తే నేను మ్యాట్రెస్ స్టిచ్ వాడాను. అది ఒక మెథడ్ అనమాట గ్రానీ స్క్వేర్స్ అటాచ్ చేయడానికి. ఇంకా కొన్ని వేరే మెథడ్స్ కూడా ఉంటాయి, బట్ I felt ఈ మెథడ్తో చాలా క్లీన్గా వస్తాయి, స్టిచ్చెస్ అన్నీ నీట్గా కనబడతాయి. ఓకే, అండ్ నేను స్ట్రాప్ చేయడానికి ఈ హుక్స్ ఉన్నాయి కదా, వీటిల్ని డాగ్ హుక్స్ అంటారు. సో మనం వాటిల్ని అటాచ్ చేసి క్రోషే ఎలా చేయాలి, ఈ స్ట్రాప్ అంతా ఎలా క్రోషే చేయాలనేది థర్డ్ వీడియోలో చెప్తా. సో బేసిక్లీ ఈ ప్రాజెక్ట్ చేయడానికి మీకు కావాల్సినవి ఏంటంటే మీకు నచ్చిన కలర్స్ ఒకటైనా అవ్వచ్చు, రెండైనా అవ్వచ్చు. ఇందులో కలర్ చేంజ్ ఎలా చేయాలో కూడా చెప్తాను. సో మీకు ఎన్ని కలర్స్ కావాలంటే అన్నీ మీకు నచ్చిన కాంబినేషన్లో తీసుకోండి. ఆ తర్వాత మీకు ఒక మంచి క్వాలిటీ జిప్ కావాలి. మీరు చాన్నాళ్ళు వాడదామని ప్లాన్ చేస్తే పక్కా కొంచెం మంచి జిప్ కొనుక్కోండి. అండ్ మీకు స్టిచ్చింగ్ ఎలా చేయాలో రావాలా అంటే మీరు లైనింగ్ వేద్దాం అనుకుంటే మీకు స్టిచ్చింగ్ వస్తే బెటర్. నాకు మా మదర్ ఉన్నారు, మా మదర్ టైలర్ అనమాట. సో నేను ఈ లైనింగ్ నేను అమ్మ చేత కుట్టించేసుకున్నా. ఆ తర్వాత నేను ఈ గ్రానీ స్క్వేర్ ఆల్రెడీ అటాచ్ చేసిన ఈ త్రీ అటాచ్డ్ పార్ట్ ఉంది కదా, ఆ పార్ట్కి నేను చేత్తో స్టిచ్ చేశాను అనమాట. డైరెక్ట్ ఇంకా వూల్ నీడిల్ తీసుకొని దాంతోపాటు ఈచ్ స్టిచ్లోకి స్టిచ్ చేస్తాను. సో ఇంకా లేట్ ఎందుకు మరి, మనం ఈ వీడియోలో గ్రానీ స్క్వేర్ ఎలా చేయాలో నేర్చుకుందామా.
ఈ ప్రాజెక్ట్ చేయడానికి మనకి టూ కలర్స్లో యార్న్ కావాలి. నేను వెయిట్ ఫోర్ ఆరన్ యార్న్ వాడాను. ఆ తర్వాత four point five millimeters hook కావాలి, వూల్ నీడిల్ కావాలి, దాంతోపాటు సిజర్స్ కావాలి, అలానే లైనింగ్, జిప్ ఇంకా డాగ్ హుక్స్ కూడా కావాలి. సో మనం ఫస్ట్ మ్యాజిక్ రింగ్ చేయాలి. మీరు ఇన్ కేస్ బిగినర్ అయితే నేను ఇంకో ట్యుటోరియల్ చేశాను క్లియర్గా మ్యాజిక్ రింగ్ ఎలా చేయాలి, అలానే దానికి ఆల్టర్నేటివ్ ఈజీ మెథడ్ ఏమన్నా ఉందా అనేది ఆ వీడియోలో చూడండి. సో వన్స్ మనం మ్యాజిక్ రింగ్ చేశాక ఆ రింగ్ని మనం అడ్జస్ట్ చేసుకోవాలి హుక్కి తగ్గట్టు. ఆ తర్వాత మనం చైన్ టూ చేద్దాం. ఓకే, ఆ తర్వాత స్టేబుల్గా పట్టుకొని ఒక డబల్ క్రోషే, అలాగే ఇంకొకటి. ఇప్పుడు టోటలీ మనం టూ చేసాము. ఆ చైన్ టూని డబల్ క్రోషేలా కౌంట్ చేయొచ్చు, అక్కర్లేదు, మన ఇష్టం. ఇప్పుడు ఇంకొక డబల్ క్రోషే చేస్తున్నాం. సో టోటలీ త్రీ చేసాము. ఆ తర్వాత చైన్ వన్ చేసి ఇంకో త్రీ డబల్ క్రోషేస్ చేయాలి. ఇక్కడ మనం అబ్జర్వ్ చేసేది ఏంటంటే ఇక్కడ మనం త్రీ త్రీ డబల్ క్రోషేస్ ఒకసారి చేస్తున్నాం, మధ్యలో ఒక చైన్తో గ్యాప్ ఇస్తున్నాము. సో మనం ఇలా ఫోర్ చేస్తాం అనమాట. ఒకసారి చైన్ వన్, మళ్ళీ త్రీ డబల్ క్రోషేస్.
మధ్యలో మన మ్యాజిక్ రింగ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి, ఎందుకంటే లూజ్ అయితే మళ్ళీ మనం అంత నీట్గా చేయలేము స్టిచ్చెస్ని. సో ఇక్కడ కూడా త్రీ డబల్ క్రోషేస్ చేసి మళ్ళీ చైన్ వన్, ఇక్కడికి త్రీ టైమ్స్ అయింది కదా, ఇంకో త్రీ డబల్ క్రోషేస్ చేస్తే మనకి ఫోర్ కార్నర్స్ వచ్చినట్టు ఈ ఫస్ట్ రౌండ్లో. సో మనం చివరికి వచ్చేసరికి రింగ్ని టైట్ చేసి స్టిచ్చెస్ అన్నీ అయిపోయాక ఈ రింగ్ని ఈ రౌండ్ని క్లోజ్ చేయాలి. ఇప్పుడు మనకి టోటలీ ఫోర్ సైడ్స్ వచ్చాయి కదా. ఇంకొకసారి చైన్ వన్ చేసి ఫస్ట్ స్టిచ్తో స్లిప్ స్టిచ్ చేద్దాం. ఎలా అంటే జస్ట్ యార్న్ లాగి మళ్ళీ ఉన్న లూప్లోంచి బయటికి లాగేయాలి. ఇప్పుడు మనకి ఫోర్ సైడ్స్ వచ్చాయి ఆర్ ఫోర్ కార్నర్స్. ఇప్పుడు మనం నెక్స్ట్ రో చేయడానికి ఇక్కడే కలర్ చేంజ్ చేయాలంటే ఆ స్టిచ్ తీసేసి డైరెక్ట్ ఫస్ట్ స్టిచ్లోంచి కొత్త యార్న్తో స్టార్ట్ చేసేయచ్చు. సో ఇప్పుడు నేను జస్ట్ యార్న్ ఓవర్ చేస్తున్నా, ఆ యార్న్ పట్టుకొని సేమ్ మన వర్కింగ్ యార్న్ లూప్లోంచి లాగాలి. ఆ తర్వాత నెక్స్ట్ రౌండ్కి చైన్ టూ చేసి ఇప్పుడు మనకి మధ్యలో గ్యాప్స్ ఉన్నాయి కదా, త్రీ త్రీ స్టిచెస్ మధ్యలో, ఆ మధ్యలోకి మన నెక్స్ట్ క్లస్టర్ రావాలన్నమాట. సో ఇప్పుడు ఎలా అంటే మనం ఒక డబల్ క్రోషే చేసాం, ఆ తర్వాత అలానే ఇంకో రెండు డబల్ క్రోషేస్ చేద్దాం. మనం ఇక్కడ చైన్ టూని ఒక డబల్ క్రోషేలా కౌంట్ చేయట్లేదు, ఓకేనా. మధ్యలో మనం ఈ యార్న్ టైల్స్ని కొంచెం జాగ్రత్తగా పట్టుకోవాలి. సో టోటల్లీ చైన్ టూ తర్వాత త్రీ డబల్ క్రోషేస్ చేసి చైన్ వన్ చేసి చైన్ టూ చేసి సేమ్ అక్కడే మళ్ళీ త్రీ డబల్ క్రోషేస్ చేస్తే ఇప్పుడు ఈ స్పేస్లో మనం ఒక కార్నర్ చేసినట్టు అవుతుంది. టూ చేశాను కదా, ఇది థర్డ్ డబల్ క్రోషే, ఇది ఒక కార్నర్ అవుతుంది అనమాట. ఆ తర్వాత మనం నెక్స్ట్ స్పేస్లోకి వెళ్ళడానికి చైన్ వన్ చేసి చూడండి ఇందాక చైన్ వన్ స్పేస్లోకి మళ్ళీ త్రీ డబల్ క్రోషేస్ చేస్తున్నాం. సో మనకి ఈ సెకండ్ రోలో మనం ఫోర్ కార్నర్స్ చేస్తామన్నమాట. సేమ్ ఇందాకలానే చైన్ టూ చేసి త్రీ డబల్ క్రోషేస్ చేద్దాం మిగిలిన స్పేస్లో. వన్స్ ఈ కార్నర్ అయ్యాక మనం నెక్స్ట్ కార్నర్కి వెళ్దాం. స్పేస్ కోసం చైన్ వన్ చేసి ఆ తర్వాత నెక్స్ట్ స్పేస్లో త్రీ డబల్ క్రోషేస్ చేద్దాం.
ఆ తర్వాత చైన్ టూ చేసి ఒక కార్నర్లా మళ్ళీ త్రీ డబుల్ క్రోషేస్ చేద్దాం. ఆ తర్వాత సేమ్ అదే రిపీట్ చేయండి. లాస్ట్ గ్యాప్లోకి కూడా చైన్ వన్ చేసి three double crochets, chain two, three double crochets. Once మీరు ఈ రౌండ్ అంతా చేశాక లాస్ట్ పార్ట్ని జాయిన్ చేయాలి. ఎలాగా అంటే ఒక గ్యాప్ కోసం చైన్ వన్ చేసి మళ్ళీ చైన్ టూ గ్యాప్ కాకుండా ఇక్కడ ఫస్ట్ డబల్ క్రోషేలోకి స్లిప్ స్టిచ్ చేయాలి. ఇప్పుడు మనకి టూ రౌండ్స్ అయ్యాయి. మనం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఇది ఒక స్క్వేర్ ఫామ్ అవుతుంది. మనం ఫస్ట్ రౌండ్లో చేసిన ఫోర్ గ్యాప్స్ ఉన్నాయి కదా, ఆ గ్యాప్స్లో మనం ఫోర్ కార్నర్స్ చేసాం. ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ మనకి వీటిల్లో వచ్చిన గ్యాప్స్లో మనం నెక్స్ట్ రౌండ్ ఫామ్ చేస్తాము. ఇప్పుడు ఈ బ్యాగ్ని అబ్జర్వ్ చేస్తే మనం టూ రౌండ్స్ చేసాం. ఇంకా నేను one two three extra rounds చేశాను. ఇక్కడితో క్లోజ్ చేద్దాం అనుకుంటే నేను ఇక్కడ వదిలేయచ్చు, లేదంటే స్లిప్ స్టిచ్ తీసేసి అక్కడ నుంచి కొత్త కలర్ జాయిన్ చేయొచ్చు ఇందాక చేసినట్టే. సో నేను ముందు కలర్ని కొంచెం ఉంచి కట్ చేస్తున్నా. ఆ తర్వాత ఫ్రెష్గా కొత్త రోలోకి యాడ్ చేస్తున్నాను కలర్ చేంజ్ చేసి. సేమ్ ఇందాకలానే స్లిప్ స్టిచ్ చేసి ఆ ఎండ్స్ని కొంచెం గట్టిగా పట్టుకోవాలి కట్ చేసిన వాటిల్ని. ఆ తర్వాత మనం ఇందాకలానే చైన్ టూ చేద్దాం. వీటిల్ని స్టాండింగ్ చైన్స్ అంటారు. ఇప్పుడు మనం టర్న్ చేసి ఆ గ్యాప్లోకి త్రీ డబల్ క్రోషేస్ చేద్దాం. సెకండ్ది, ఇంకా థర్డ్ది కూడా చేద్దాం. ఇక్కడ మనం చైన్ టూని డబల్ క్రోషే లాగా కౌంట్ చేయట్లేదు. ఓకే, ఈ పార్ట్ మనకి కార్నర్లో లేదు, మనకి మధ్యలో వచ్చింది గ్యాప్. సో దాన్ని నార్మల్గా ఫస్ట్ రోలో ఎలా ట్రీట్ చేశారో అలానే ట్రీట్ చేసి చైన్ వన్ చేసి ఇప్పుడు కార్నర్ గ్యాప్ ఉంది కదా అందులోకి త్రీ డబల్ క్రోషేస్ చేద్దాం.
సేమ్ ముందులానే కార్నర్ కాబట్టి అక్కడ ఎలా వచ్చిందో అలానే చైన్ టూ చేద్దాం. ఇది ఒక కార్నర్ అవుతుంది. ఆ తర్వాత త్రీ డబల్ క్రోషేస్. మీరు ఇక్కడ ప్యాటర్న్ రిపీట్ అవ్వడం గమనించుంటారు. ఇది కార్నర్ కాబట్టి నెక్స్ట్ కార్నర్ కూడా సేమ్ ఇదే ప్యాటర్న్ రిపీట్ అవుతుంది. అండ్ మధ్యలో గ్యాప్లో వచ్చిన త్రీ డబల్ క్రోషేస్ ఉన్నాయి కదా, అది మళ్ళీ నెక్స్ట్ గ్యాప్లో వస్తుంది. చైన్ వన్ చేసి మనం త్రీ డబల్ క్రోషేస్ చేయాలి మధ్యలో గ్యాప్లో. ఆ చైన్ వన్ కూడా ఎందుకు అంటే మనకి నెక్స్ట్ రో ఆ చైన్ వన్ దగ్గర గ్యాప్ తీసుకుంటుంది. అర్థమైందా? ఇప్పుడు మళ్ళీ మనం కార్నర్లో త్రీ డబల్ క్రోషేస్ చేసి కార్నర్ కాబట్టి చైన్ టూ, మళ్ళీ త్రీ డబల్ క్రోషేస్ చేయాలి. మళ్ళీ సేమ్ ఇందాక టూ సైడ్స్ ఎలా చేసామో అలానే రిపీట్ చేద్దాం. నెక్స్ట్ టూ సైడ్స్ కూడా ఎండ్కి వచ్చాక కలుద్దాం. ఇప్పుడు మనం లాస్ట్ కార్నర్ కూడా చేసాము. సో మధ్యలో పార్ట్కి స్లిప్ స్టిచ్తో కనెక్ట్ చేయాలి. చైన్ వన్ చేసి స్లిప్ స్టిచ్తో కనెక్ట్ చేద్దాం. అక్కడ చైన్ టూని చేయకండి, ఫస్ట్ డబుల్ క్రోషేనే స్లిప్ స్టిచ్ చేయాలి. సో ఇక్కడికి మనకి ప్యాటర్న్ ఎలా రిపీట్ అవుతుందో అర్థమైంది కదా. సేమ్ అలానే మనం నెక్స్ట్ కలర్ చేంజ్ చేసి కార్నర్స్లో ఒక ప్యాటర్న్ అండ్ మధ్యలో గ్యాప్స్లో ఒక ప్యాటర్న్ ఫాలో అవ్వాలి. సో నేను చేసిన వాటితో కంపేర్ చేస్తే మనం త్రీ రౌండ్స్ చేసాము. దానిపైన ఇంకా టూ రౌండ్స్ మీరు చేయండి. నెక్స్ట్ పార్ట్లో వీటిని ఎలా అటాచ్ చేయాలో చూద్దాం.
ఈ వీడియోని చివరిదాకా చూసినందుకు చాలా thanks. And in case మీరు నా వేరే వీడియోస్ చూడకపోయి ఉంటే నేను ఆల్రెడీ స్క్రంచీ ఎలా చేయాలి, బీనీ ఎలా చేయాలి, ఇంకా చాలా బేసిక్ ప్రాజెక్ట్స్ని బిగినర్స్ కోసం చేసేవి కూడా నేను చాలా వరకు పోస్ట్ చేశాను. సో నేను అబ్సల్యూట్ బిగినర్స్కి, అసలు క్రోషే ఏంటో తెలియని వాళ్ళకి చూడాల్సిన వీడియోస్ అన్నీ నేను ఇక్కడ ఒక చిన్న ప్లేలిస్ట్లో లింక్ చేస్తాను, అది చూసేయండి. అలానే రాబోయే కొన్ని వీక్స్లో నేను ఇంకా చాలా ఈజీ అండ్ క్యూట్ ప్రాజెక్ట్స్ని మీకోసం పోస్ట్ చేస్తూ ఉంటాను. తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి. యూట్యూబ్లో పక్కా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్లో ఫాలో కొట్టండి. ఇంకా లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.